Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధులు యేసు ప్రభు మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు ఎత్తబడతారు. కాబట్టి ఆ ఎత్తబడిన తరువాత మధ్య ఆకాశంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠము ఎదుట బహుమానాలు, ఆధిక్యతలు, ఘనతలు, మెప్పులు ఉంటాయని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు వీడియోలో ప్రత్యేకంగా పరలోకంలో ఎవరు అల్పులు, పరలోకంలో ఎవరు అల్పులు అనే విషయాన్ని యేసు ప్రభు వారు చెప్పిన మూడు వాక్యాలను బట్టి జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. అక్కడికి వెళ్ళబోయే ముందుగా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, పరలోకంలో లేదా దేవుని సాన్నిధ్యంలో అనేక స్థానాలు ఉంటాయని కొన్ని వాక్యాల ద్వారా మనం చూస్తూ వచ్చాం. మెప్పు, ఘనత ఇట్లా. ఇంకొక వచనాన్ని మీ దృష్టికి తీసుకుని వచ్చి ఆ తర్వాత ఆ మూడు విషయాల్లోకి వెళ్దాం. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 40, 41 వచనాలు చదువుతున్నా. 40, 41, 42 ప్రారంభం. మరియు ఆకాశ వస్తు రూపములు గలవు, భూవస్తు రూపములు గలవు. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూవస్తు రూపముల మహిమ వేరు. సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకు భేదము కలదు గదా. మృతుల పునరుద్ధానమును అలాగే. కాబట్టి మనం ఎత్తబడిన తర్వాత ఇప్పుడు చూసాం చూడు, వివిధ రకాలైన మహిమలు, ఆ విధమైన మహిమలు పరలోకంలో ఉంటాయి అనే విషయాన్ని మాత్రము గమనించాలి. అందరూ ఎత్తబడతాం, అందరము ఒకే చోట ఉంటామనేది వాస్తవం కాదు. ఎందుకంటే ఈ వాక్యాలను బట్టి చూస్తే. అందుకోసమే మనం ఈ లోకంలో ప్రత్యేకంగా ఆ స్థానాల కోసం ప్రయాసపడే వాళ్ళంగా ఉండాలి. సరే, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటంటే, పరలోకంలో ఎవరు అల్పులు అని యేసు ప్రభు వారు చెప్పిన మాటలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుపోతున్నాం. మొట్టమొదటిదిగా మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉంది. 5వ అధ్యాయము 19, 20 వచనాలు. 19, 20 వచనాలు.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన యొక్క దానిని మీరి మనుషులకు అలాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును. ఈ మాట బోధకులకు చెబుతూ ఉన్న మాట, కాపరులకు, సేవకులకు చెబుతూ ఉన్న మాట ఏంటంటే, ఎవరైతే దేవుని ఆజ్ఞలలో కనీసం ఏదైనా అల్పమైనదైనా సరే మీరి ఆ విధంగా మీరు జీవించండి అని బోధించినట్లయితే, అంటే జీవితము లేకుండా బోధించినట్లయితే వారు పరలోకంలో అల్పులుగా ఎంచబడతారు. మళ్ళీ జ్ఞాపకం చేస్తా ఉన్నాను, బోధించే సమయంలో మనము ఆ బోధించే విషయాలను మనము పాటిస్తూ బోధిస్తూ ఉన్నామా, పాటించకోకుండా ఇతరులకు బోధిస్తూ ఉన్నామా? పాటించి బోధించినట్లయితే ఆధిక్యతను కలిగి ఉంటాం. పాటించకుండా బోధ మాత్రమే చేస్తూ ఉన్నట్లయితే పరలోకంలో అల్పులుగా ఎంచబడతామనే విషయాన్ని గుర్తించాలి. అట్లాగే చూడండి, అందుకోసమే యాకోబు భక్తుడు రాస్తా ఉన్నాడు 3వ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు, 3 యాకోబు పత్రిక 3 మొదటి 2 వచనాలు. నా సహోదరులారా, బోధకులైన మనము మరి కఠినమైన తీర్పు పొందకుందుమని తెలుసుకొని మీరు అనేకులు బోధకులు కాకుండుడి. తర్వాత మాట చూడండి, అనేక విషయములలో మనం అందరము తప్పిపోవచ్చున్నాము. కాబట్టి అనేక విషయాలలో మనం అందరము తప్పిపోతా ఉన్నాము. అందుకోసమే బోధకులు కాకండి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి బోధకులు తాము పాటించకోకుండా బోధ చేయకూడదు. చేసినట్లయితే పరలోకంలో అల్పులుగా తీర్చబడతారు. మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను చూడండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 11వ వచనం.
మత్తయి సువార్త 11:11, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయినను పరలోకములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. ఇక్కడ మరొక విషయాన్ని పరోక్షంగా తెలియచేస్తా ఉన్న విషయం ఏమిటంటే, ఎందుకు యోహాను భక్తుడిని ఏమంటా ఉన్నాడు? స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను గొప్పవాడు, అయితే పరలోకములో అల్పులే అతని కన్నా గొప్పవాళ్ళు అని చెప్పే మాట అర్థం ఏంటంటే, బాప్తిస్మమిచ్చు యోహాను ఇక్కడ అడిగినది ఏంటంటే ప్రశ్న 2వ వచనంలో ఉంది. క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకనిని కనిపెట్టవలెనా అని అడిగాడు. యేసు ప్రభువు కార్యాలు చేస్తూ ఉంటే అయినను కబురు పంపించాడు, రాబోవు వాడవు నీవేనా, మరి ఒకని కొరకు కనిపెట్టమని. అంటే విశ్వాసము లేని స్థితిని చూస్తూ కూడా విశ్వసించకపోవడం అన్నమాట. అందుకోసం కాబట్టి ఇదేం తెలియజేస్తుందంటే, విశ్వాసము లేని స్థితి అల్పులుగా ఉండే అనుభవంలోనికి తీసుకొస్తుంది. అందుకోసమే మనము విశ్వాసములో దినదినము దినదినము ఎదగాలి. ఎంతగా ఎదిగితే అంతగా మనము అక్కడ హెచ్చించబడే వాళ్ళంగా ఉంటాము. విశ్వాసములో ఎప్పుడు లోపం కలిగి ఉంటుందో అప్పుడు ఇంకా తగ్గించుకునే వాళ్ళంగా ఉంటాం. అందుకు మనకు మూడు రకాలైన విశ్వాసాలు చూస్తాం. ఆ ప్రతి విశ్వాసాన్ని బట్టి ఉన్నత స్థాయిలోకి వెళ్తాం. చూడండి, మొదటిది ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఎఫెసీ 2:8 ఉన్నది, మీరు విశ్వాసము ద్వారా కృప ద్వారా రక్షింపబడి ఉన్నారు. మొదటిది రక్షణకు అవసరమైన సాధారణమైన విశ్వాసం. మొదటిది. ఆ విశ్వాస స్థాయిలో ఉన్నవాళ్ళు ఒక స్థాయిలో ఉంటారు, ఫస్ట్ స్టేజ్లో ఉంటారు అన్నమాట. అట్లాగే రెండవ విశ్వాస స్థాయిని జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22లో ఉంది. ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము. రక్షణలోనికి విశ్వాసంలోనికి వచ్చాం. ఆత్మ ఫలములో ఉంది అంటే, ఆత్మ ఫలం అంటే విశ్వాసం అనేది ఎదిగి ఫలించే స్థితి. అంతేకాదు, ఇంకొక స్థాయి కూడా ఉంది, ఆత్మ వరాలలో కూడా విశ్వాసం ఉంది. ఆ విషయాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. ఇక్కడ ఆత్మ వరాలను గురించి చెబుతూ ఉన్న వివిధ వరాలు, వాటిల్లో 9వ వచనంలో మరి ఒకనికి ఆత్మ వలననే విశ్వాసము, అంటే సాధారణ విశ్వాసము, ఆత్మ ఫల విశ్వాసము, ఆత్మ వర విశ్వాసము. కాబట్టి ఈ మెట్లలోనికి మనం వెళుతూ ఉన్నట్లయితే, ఉన్నత స్థితిలోనికి వెళుతూ ఉన్నట్లు, సాధారణ స్థితిలోనే ఉన్నట్లయితే మనం చూసాం కదా, కేవలము అగ్నిలో రక్షింపబడి ఏ క్రియలు లేకుండా వెళితే అక్కడ మనము కేవలం అగ్నిలో నుండి తప్పించబడ్డట్టు రక్షింపబడతాము. ఆ స్థితిలో ఉన్నవాళ్ళు అల్పులుగా ఉంటారు. ఆ తర్వాత మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను చూడండి. మత్తయి సువార్త 18:4. మత్తయి సువార్త 18వ అధ్యాయము 4వ వచనం. కాగా ఈ బిడ్డవలే తన్ను తాను తగ్గించుకునివాడెవడో వాడే పరలోకములో గొప్పవాడు. తగ్గించుకోకపోతే అల్పుడు. కాబట్టి చూడండి, 3వ వచనం కూడా చదువుతున్నాను. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డవలే అంటే చిన్న బిడ్డవలే ఎలా మనము తగ్గించుకుంటామో, ఎంతగా తగ్గించుకుంటామో అంతగా హెచ్చించ. చిన్న బిడ్డలు ప్రతి విషయంలో కూడా తగ్గించుకుని ఉంటారు. వాళ్ళకి నేను అనేది కానీ లేదా ఇంకొక రకమైన అతిశయం కానీ ఏమీ ఉండదన్నమాట. చిన్న బిడ్డలన పోలిన అనుభవములో తగ్గించుకునే వాళ్ళు పరలోకంలో హెచ్చించబడతారు. తగ్గించుకునే స్వభావము లేని వాళ్ళు పరలోకంలో అల్పులుగా హెంచబడటం జరుగుతుంది. అదే విషయాన్నే చూడండి, మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనం, 11, 12 కూడా చదువుతాను, జ్ఞాపకం చేసుకొని. 11, 12. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. కాబట్టి చిన్న బిడ్డను పోలిన తగ్గింపు కలిగి ఉన్నట్లయితే పరలోకంలో వారు ఉన్నతులుగా ఉంటారు, హెచ్చించబడతారు. ఒకవేళ తగ్గింపు లేని అనుభవంలో ఉన్నట్లయితే పరలోకంలో తక్కువ వారిగా, అల్పులుగా ఎంచబడటం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఆత్మీయ జీవితంలో క్రీస్తు ప్రభువు వలె ఆ గుణాలు కలిగి, ఆయన లాంటి త్యాగం కలిగి, ఆయన లాగా మంచి పనులు లేదా సత్క్రియలు చేస్తూ ఆయనకు లాగా త్యాగ సహితమైన జీవితాన్ని ఈ లోకంలో జీవించినట్లయితే యేసు ప్రభువు హెచ్చింపబడిన విధంగా మనం కూడా హెచ్చించే వాళ్ళంగా, హెచ్చింపబడే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అంటే ఆత్మీయంగా క్రీస్తును పోలి ఎంతగా జీవిస్తూ ఉంటే అంత హెచ్చు స్థాయిలో ఉంటాము. ఎంతగా జీవించటం లేదో అంత అల్పులంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ విధమైన అనుభవంలో మనము ఆయన వలే పోలి హెచ్చించు అనుభవంలో ఉండునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మేము విశ్వాసంలో ఎదుగుట ద్వారా, చిన్నపిల్ల స్వభావము వలె తగ్గించుకుంట ద్వారా, ప్రభు ఆజ్ఞలు పాటించే వాళ్ళంగా ఉండుట ద్వారా హెచ్చించుకునే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ, ప్రభు ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను వారిపై ఉంచి దీవించి ఆశీర్వదించండి. యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.